మరి ఈరోజు ఒక ఒక ఆశయంతో మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక అన్ని అందరినీ అన్ని మంది వర్గాల్లో కలుపుకో ఒక మీటింగ్ పెట్టిండు. నేను మొన్న వాళ్ళ జేఏసీ అయితే మీటింగ్ అయితే వాళ్ళని అడిగినా, కాదా గతంలో కూడా మీరు పది సంవత్సరాలు కూడా ఏనాడు మీరు ప్రశ్నించలే, ప్రశ్నించే గొంతుకులో కూడా నొక్కిన దాంట్లో మీరే పాత్రధారులు. దాంట్లో మళ్ళీ జేఏసీ పెట్టి జంగు సార్ అనేది నీ నీ జంగు నీ సైరన్ కత్తికి ఎప్పుడో జంగు పట్టింది, జంగు పట్టిన కత్తి పనిచేస్తుంది, సైరన్ మూవ్ అయింది. మేము చిన్నప్పుడు ఆర్టీసీ బస్సులు నడుస్తూ బల్బార్లు కొట్టి కొట్టి సౌండ్ రాకుండే అట్లా అయిపోయి ఆ సంఘం అక్కడ. నేను లచ్చనకు చెప్పిన ఆరు నెలల కింద చెప్పిన లచ్చనకు ఒక మీటింగ్ ఏర్పాటు చేయనా, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ రాకముందు రిజల్ట్ రాకముందు ఫస్ట్ మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్లో నేను మాట్లాడినా. తర్వాత కాంగ్రెస్ రూలింగ్ వచ్చాక లచ్చన ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ రోజు మీరు చాలామంది వచ్చారు. అన్న ఒక మొత్తం అన్ని విశాల ఐక్యత అవసరం ఉంది, అన్ని సంఘాలు వినండి, అది పబ్లిక్ సెక్టర్ కావచ్చు, ఉద్యోగ ఉద్యోగ కార్మికులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరు కావచ్చు. మా కార్మిక వర్గం అంటూ పనిచేసే కమిట్మెంట్గా పనిచేస్తాం మేము ఎక్కడున్నా. ఇలా అన్న సంఖ్య బలం అవసరం లేదు, పెద్ద సంఖ్య ఉంది మనకు. ఆంజనేయుని బలం ఆంజనేయునికి తెలియదంటే మన లచ్చన కూడా అంతే, లచ్చన ఆంజనేయునికి బలం ఆంజనేయునికి తెలియదు, మన lachi reddy సాబ్ బలం lachi reddy సాబ్ తెలుస్తలేదు. నేను మొన్న చెప్పిన కోరనా సన్మానం, మీరు ఒక్క lachi reddy కావచ్చు, లక్షలాది మంది అన్ని వర్గాల వాళ్ళు మేము వెంబడి ఉండరు, మీరు భయపడొద్దండి, వాళ్ళని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. శ్రీనివాసరావుకు లైఫ్ ఇచ్చిందే lachi reddy. ఫస్ట్ మీటింగ్ పిలిచి శ్రీనివాసరావు ఒక పది ఎనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడో మన కన్నములో దాక్కుంటే ఖమ్మంకి వెళ్ళి పిలిపించాడు, అడవులు దాక్కుంటే. ఇలా ఇలా దాని సంఘాలు మళ్ళీ మేము మీటింగ్ పెట్టే ప్రయత్నం చేసినప్పుడు అడిగినాం, అన్న లచ్చన్న మేము అందరం కలిసి ఫోన్ చేసాం కొంతమందికి, పలానా రోజు మీటింగ్ పెడదాం అనుకుంటున్నాం అంటే వాడుంటే నేను రానన్నాడు, ఇంకోటి వీడుంటే నేను రానన్నాడు. మళ్ళీ ఈ వీడు వాడు అందరూ కలిసి మొన్న నిన్న నాకు టీవీలో కనిపించారు. అదే విచిత్రంగా ఉంది, వీడుంటే వాడు రానన్నాడు, వాడు వీడు రానన్నాడు. అంటే మీరు ప్రజలకు కార్మికులకు ప్రయోజనాల దృష్ట్యా ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా పనిచేసే జేఏసీ కాదు అది. ఆ రోజు మాకు మేము సమ్మె చేస్తే మాకు బాధ ఏంటంటే మీరు మాకు మద్దతు ప్రకటించొద్దండి, కనీసం మాకు అన్యాయం చేయొద్దని చెప్పినాం. మా గురించి ఒక ఒక్క గంట ఒక బ్యాచ్ పెట్టుకోమన్నాం లంచ్ అవర్లో పెట్టుకొని మమ్మల్ని మూడు గంటలకు చర్చలకు ఆహ్వానించారు. మమ్మల్ని రమ్మన్నారు, మూడు గంటలకు కలుసుకుందాం అని అన్నారు. నేను ఇండ్లకు పోయినా, టీఎన్జిఓ నాకు ఇళ్ళకు పోయినా, టీజీఓ నాకు ఇండ్లకు పోయినా, మీరు కనీసం పేపర్ ఒక నోటుతో ఒక మద్దతు మద్దతు కాదు సంఘీభావం ఏంటి అంటే మూడు గంటలకు రమ్మన్నారు నన్ను. ఇట్లా మా మీటింగ్ అవుతుంది, వన్ థర్టీకి ప్రెస్ మీట్ మాట్లాడుతున్నాం మేము. నేను ఇట్లే కాకతాళీయంగా చెప్తున్నా, మూడు గంటలకు టీఎన్జిఓ టీజీఓ వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచిండ్రు, వాళ్ళు కూడా కలిసి మాకు సంఘీభావం ప్రకటిస్తారంటే ప్రెస్ వాళ్ళు అడిగినారు, వాళ్ళు అక్కడ ఆల్రెడీ ముఖ్యమంత్రితో భోజనం చేస్తున్నారు, మీకేడు వస్తున్నారంటే వాళ్ళు నిజంగా ముఖ్యమంత్రి మీద చూడలేదు, ముఖ్యమంత్రితో భోజనం చేస్తే మాత్రం ఆర్టీసీ కార్మికుల పిండాకూడు తిన్నట్లా, నేను ఆర్టీసీ కార్మికుల పిండాకూడు తిన్నట్లే.
అంటే అప్పుడు నాయకుడు ఫోన్ చేసిండు నాకు, అంటే మేము ముఖ్యమంత్రిని భోజనం చేస్తే తప్ప అన్నాడు. నేను మీరు భోజనం చేస్తే తప్పని నేను అన్నాను, కానీ ఇది సందర్భం కాదు. ఇది మన ముఖ్యమంత్రిని మనం భోజనం చేస్తే ఇది సందర్భం కాదు అని చెప్తే నోరు మూసుకుని. ఇవాళ మళ్ళీ మాకు విచిత్రం అనిపిస్తుంది. వాళ్ళు జేఏసీ పేరు మీద జంగు సైరను ఒక పేపర్లు ఇచ్చారు, మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ప్రభుత్వం చేస్తున్న నమ్మకం మాకుంది అన్నప్పుడు మరి నిరసన కార్యక్రమం ఎందుకు? మళ్ళీ ఇంతమంది రాజేంద్ర రెడ్డి చూడండి, ఈ ప్రభుత్వం మమ్మల్ని అపాయింట్మెంట్ ఇస్తలేదు, గేట్లకు రాణిస్తలేదు, గుర్తిస్తలేదు అన్నారు. మళ్ళీ స్టేట్మెంట్, అయినా మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఏ ప్రభుత్వం, నేను చెప్తున్నా ఎవరైనా ఏమని అనుకోను, కానీ ఏ ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు కావు. మనం దమ్ముండి మన ఐక్యమత్యంగా ఉన్నప్పుడే మన ప్రభుత్వాలు అవి. ఇలా మనం అంటే కాంగ్రెస్ అంటే కొద్దిగా అందరికీ ఒక వెసులుబాటు ఉంటుంది, పోయినంత దుర్మార్గంగా ఉండదని ఒక నమ్మకం మనకు ఉంది. కానీ అడగని అమ్మాయిని పెట్టాలంటారు కదా, ఖచ్చితంగా హక్కుల గురించి అడగాలి, మనం కొట్లాడుతూనే ఉండాలి. ఫిబ్రవరి పది తారీఖు నాడు మాకు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి, ఇంతవరకు అమలు కాలేదు. మనం అప్రమత్తంగా ఉండాలంటున్నాను. నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను. అశ్వథం బస్సా పోయినా ఉన్నాడా? నీ ప్రభుత్వంలో బా భాగం ఉన్నావు కాబట్టి చెప్తున్నాము, సమస్యలను పరిష్కరించే దిశ ఏం చేసినా కూడా ఒక డెలిగేషన్ పిలిచి చేయండి. మీరు డెలిగేషన్ పిలిచి చేస్తే మీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా నమ్మకం ఏర్పడుతుంది, మా నాయకత్వం అక్కడ మాట్లాడుతుంది పనిచేస్తున్న నమ్మకం ఏర్పడుతుంది. అది నమ్మకం మెయిన్ ప్రధానంగా ఏంటంటే కాన్ఫిడెన్స్ బిల్డప్ బిల్డప్ కావాలి. అది బిల్డప్ కావాలంటే వారధులు వారధులు ఉండాలి. అట్లా లచ్చన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేమందరం సంఖ్యాబలం వస్తాము, అందరం వస్తాము. సమస్య నిజంగా కమిట్మెంట్తో పనిచేసే నాయకత్వం నీకుంది. నువ్వు కూడా నాలుగు సంవత్సరాలు మాలేక ఇబ్బంది పడ్డావు. ఖచ్చితంగా మీ వెనుక మేము ఉంటాం, మీరు ఎప్పుడు పిలిచినా మేము వస్తాం. ఆర్టీసీ కార్మికులు చాలామంది ఉన్నారు. మీరు ఏ నేను నిన్న ఆయన చెప్పిన ఎవరికి ఏలూరు శ్రీనివాసరావు మాట్లాడి నిన్న, అరే బాబు మీరేం పోరాడతారు, మీకు అవసరం ఆపద ఉందనుకో, అవసరం పడితే మమ్మల్ని పిలుచుకోండి, మేము మీరు మీరు కనీసం మీరు మీరు ఆఫీసుల ముందర ధర్నా చేసినారనుకో, మేము అర్ధగంట బస్సులు ఆపి ధర్నా చేస్తాం డిపోల ముందర, మీకు బలం పెరుగుతుంది. మీ బలం మాకు అవసరం లేదన్నా, మీ బలం మాకు పనికిరాదు, మా బలం మీరు వాడుకోండి. మేము అయినా కాంగ్రెస్ గారి నుంచి కొత్తగా రేపినాం. ఇక ముందు లేక ఉపాధ్యాయులని, ఉద్యోగులని, టీజీఓలని టీజీఓలు కుదిరితే నడవదు. అందరం ఒక చెట్టు లేక పనిచేయాలి, చెట్టు కొమ్మ లేక పనిచేయాలి. అన్ని ఏ ఒక్క కొమ్మకు డ్యామేజ్ అయినా అందరం మనం కట్టు కదలి కదలాలి. ఒక కాకి కింద వరుస చచ్చిపోతే కాకి వెళ్తే మొత్తం పది కాకులు వాళ్తాయి. ఈ ఈ యొక్క చైతన్యం, ఈ ఐకమత్యం మనం రావాలనేది మన మాకు కోరిక. దానికి నేను ఒకటే చెప్తున్నారా, మన అన్ని సంఘాలలో వచ్చినాం. ఇలా ఫస్ట్ ప్రప్రథమంగా లచ్చనను జేఎస్ చైర్మన్ ఫస్ట్ అనుకున్నాం మనం. లచ్చ లచ్చన జేఎస్ చైర్మన్ అయినాక ఆయన ఇష్టం వచ్చిన కమిటీ వేసుకొని ఎవరు పెడుతున్నాడో పెట్టని అందరూ మన పోస్టులు కాదు మనకు ఉన్నది, పోస్టులు మన సమస్యల పరిష్కార దిశగా అర్జున్కి ఏం కనిపిస్తుంది? చేప కన్ను. మనకు కూడా మన సమస్యలు ఎట్లా సాధించుకోవాలి, దానికి లక్షణమే మన మార్గదర్శకంగా ముందర పెడదాం. వారు ఏ పోస్ట్ ఇచ్చినా, నాకు పెద్ద సంఘం, నాకు ఇంతే ఏ పోస్ట్ ఇచ్చినా సరే ఆర్కెస్ట్రా ట్రూప్ ఉంటుంది. మా బాసు రామారావు మా గురువు చెప్పేది, ఒకడెప్పుడు బుగ్గలు పెట్టేట్లు ఊతూనే ఉంటాడు, ఒకడెప్పుడు చేతులతో కొడుతూనే ఉంటాడు అక్కడక్కడ, ఒకడు ఎప్పుడైనా ఒకసారి కుయ్యమని విడిచిపెడతాడు. టీ ఉంటారు కదా దాన్ని, వీణ ఏదో కుయ్యమని విడిచిపెడతాడు. ఇవన్నీ ఉంటేనే దానికి మజా కళ. ఇది కూడా సంఘంలో కూడా ఈ సంఘం కూడా అటువంటిది. సంఘం కూడా ఒక ట్రూప్ అంటే అందరం ఉండాలి. ఒకడు పని చేస్తూ ఉంటాడు, ఒకడు పని చేయని ఉంటాడు, ఒకడు మాటలు చెప్పేటోడు ఉంటాడు. ఆ మాటలు కూడా ఒకసారి అవసరం పడతాయి. కొన్ని బుడాయి మాటలు చెప్తూ ఉంటాడు, బుట్ట మీద మాటలు, అవి కూడా అవసరం ఉంటుంది సంఘం నడపాలంటే. అందరం చెప్పలేము. ఒక పెద్ద హోదాలో ఉండి మాట్లాడలేడు ఆ మాటలు. రేపు లక్ష జేఏసీ చైర్మన్ అని అనుకోండి, ప్రభుత్వం కానీ ఉద్యోగులు కానీ ఎవరు ఏం చూస్తారంటే lachi reddy నోట్లకి వెళ్ళి మాటనే చూస్తారు తప్ప ఎనుకున్న మాట పెద్ద పరిగణలో తీసుకోరు. lachi reddy నోట్లకి వెళ్ళి వచ్చే మాటనే రేపు వేదమవుతుంది. ఆ వేదము ఆ మాటతోనే రేపు అన్ని ఉద్యోగులకు చాలా ఇబ్బంది ఇబ్బందులు చాలా వెనుకబడి ఉన్నాం మనం పది సంవత్సరాలు. ప్రధానంగా మన ఆత్మగౌరవాన్ని చంపుకొని బతికినాం. ప్రశ్నించే గొంతుకలను నొక్కివేయబడ్డాయి, అస్తిత్వాన్ని కోల్పోయినాం మనం. మన మనము ఉద్యోగ సంఘ నాయకులు ఒకప్పుడు టీఎన్జిఓ టీజీఓ అంటే ఒక ఎమోషన్. టీఎన్జిఓ అంటే ఎంతో స్వాతంత్రం రాకముందు సంఘం అది, ఎంతోమంది మహానుభావులు పనిచేసిన సంఘం అది. ఇలా తెలంగాణ యావత్ తెలంగాణ ఒక తాటి మీద తెచ్చిన సంఘం అది. వీళ్ళు ఎందుకంత నిర్వీర్యం అయిపోయిందో, ఎందుకు ఇట్లా అడుగులు మనకు వస్తుందో అర్థం కాలే. నేను ఎప్పుడు లక్ష చెప్తున్నా ఒక మాట అన్నాడు, పెద్ద మాట అన్నాడు చాలా. వాళ్ళని ఎవరు విమర్శించదలుచుకోరు, మేము మిమ్మల్ని పనిచేయించడానికి మేము ఉన్నామన్నారు. వాళ్ళకు కూడా చెప్తున్నా, వేదిక నుంచి రాండి, వచ్చి అందరూ లక్షణ మీరు పది మంది కూర్చొని ఒకటే జేఏసీ చేస్తే దానికి గౌరవం ఉంటుంది. ఆ ఒకటే జేఏసీ కావాలి. వాళ్ళకి చెప్తున్నా, ఎవరి బలం మీద అందరూ తెలుసు. ఇక్కడ నాయకులు ఒకసారి ఉండొచ్చు, ప్రజలు లేరు, ఉద్యోగులు లేరు, వాళ్ళ వాళ్ళ మీద విశ్వాసం కోల్పోయారు వాళ్ళు. రెండు వేల పదమూడు వేతన సవరణ ఒక సంవత్సరం జీతాలు ఇచ్చిపెట్టినారు. రెండు వేల పద్దెనిమిది వేతన సవరణ దాదాపు పదహారు పద్దెనిమిది వేల జీతాలు వదిలిపెట్టినారు. చాలా విధ విభాగాల్లో అన్యాయం జరిగింది. ఇలా వాళ్ళు ముందరేసి దగ్గరుండి గెలిపించి మళ్ళీ ఇలా దీంట్లో వచ్చి పనిచేస్తుంటే ప్రభుత్వం కూడా హర్షం చెప్తున్నాను. బా బాధితులు ఒక సైడ్ ఉండరు, అనుభవించిన ఒక సైడ్ ఉండరు. అందరినీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. వాడు అవసరం వీడు అవసరం అంటే రేపు మళ్ళీ సేమ్ కేసీఆర్ గతే పడుతుంది ఎవరికైనా. వన్ పాయింట్ ఫోర్ వేరియేషన్ ఉంది, ఎక్కువ లేదు. మనదే టూ పర్సెంట్ ఉంటుంది మన వేరియేషన్. నైంటీ పర్సెంట్ ఉద్యోగులు ఓట్లు వేయలేమన్నా వాళ్ళకు కూడా తెలుసు ఆ సంగతి, ఓడిపోయిన వాళ్ళకి తెలుసు, గెలిచిన కూడా తెలుసు. ఇవన్నీ రెండు గమనాలు పెట్టుకొని మనం కంటికి రెప్పలా కాపాడుకుంటే మనం ప్రజలను కాపాడుకుంటాం. మేమే మీకు ప్రధానం కాదు, మేము కూడా ఒక భాగమే మీ దాంట్లో.